హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో అయితే ఉన్నాను. పట్టు చీరల అంగడి అన్నప్పుడు మరి ఎన్ని రకాల పట్టు చీరలు ఉన్నాయో అన్నీ కూడా మీతో షేర్ చేయాలి కదా. ఈరోజు అంతా కూడా స్పెషల్ వీడియో అండి. స్టోర్లో అసలు ఏ స్టార్టింగ్ రేంజ్ ఎలా ఉండబోతుంది, ఎక్కడి వరకు వెడ్డింగ్ కలెక్షన్ ఉంటుంది, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసేస్తాను. అండ్ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ఇక్కడ two thousand five hundred, two thousand four ninety five range నుంచి కూడా ఉన్నాయి. ఇక లైట్ వెయిట్లో మాత్రం సూపర్ డూపర్ డిజైన్స్ అయితే వచ్చాయండి. స్పెషల్గా లైట్ వెయిట్లో చిన్న బార్డర్తో చాలా మంది అడిగారు. ఈ వీడియోలో చాలా రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడు ఎట్లాగో వచ్చేది శ్రావణ మాసం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ పట్టు చీరలు అయితే ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. అంతేకాకుండా స్పెషల్ ఆఫర్ కూడా ఉంది, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. అంటే మనకి ఇక్కడ స్టోర్లో ఏ చీర తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇలా సెల్ఫ్లో కుట్టు బార్డర్తో కావాల్సిన కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ కూడా చేస్తారు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో వెంటనే స్టోర్కి వచ్చేసేయండి. మంచి మంచి పట్టు చీరలు అయితే మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. శ్రావణ మాసం కోసం తీసుకోవాలి అనుకుంటే బెస్ట్ కలెక్షన్ అనమాట. లైట్ వెయిట్లో కానీ, పెళ్ళిళ్ళ కోసం వెడ్డింగ్ కలెక్షన్ కానీ, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. And address details, contact numbers అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూద్దాం పద. ఫస్ట్ వన్ చూద్దాం.
ఇది two four nine five madam starting range.
ఆహా, two four nine five
అంటే two four nine five all over tissue మీద, అంటే జర్రీ బై జర్రీ వస్తుంది. పవర్ మేడ్ ఇది, power loom sari.
power loom sarees, మెత్తగా ఉంది అయినా కూడా
సేమ్ ఇదే శారీ ఇదే డిజైన్ కావాలి అంటే మనకి ట్వంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ వస్తాయి హ్యాండ్ మేడ్లో, ప్యూర్లో,
ప్యూర్లో. ఇవి బడ్జెట్ రేంజ్లో అండి.
బడ్జెట్ రేంజ్లో
ఎందుకంటే ఈ ఇవాళ రేపు అయితే చాలా మంది బడ్జెట్ రేంజ్ ఎక్కువ తీసుకుంటున్నారు.
ఎక్కువ.
కొంచెం గిఫ్ట్ పర్పస్ అయినా, మెయింటెనెన్స్ పరంగా అయినా, చాలా రోజులు ఎక్కువ చీర కట్టుకోవట్లేదు కదా, అందుకని కూడా డిజైన్స్ ఉంటాయి ఇందులో. ఒకసారి వాటిని చూద్దాం.
దీంట్లో ఇదిగోండి, అంటే ఫస్ట్ మోడల్ చూపిస్తున్నా. ఇవన్నీ two four nine five contrast
అయితే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనుకున్న అన్నారు కదా, సో అన్నిటిపైన వీటిపైన ఉంటుంది కదండి.
వీటిపైన ఉంటుంది మేడం. కాకపోతే వీడియో చూసి like, share, subscribe,
yeah, comment కూడా చేయండి కొంచెం.
కామెంట్. అంటే మా శారీ ప్రైజింగ్కి
కలెక్షన్ ఎలా ఉంది, డిస్కౌంట్ నచ్చిందా, చీరలు నచ్చాయా,
కలెక్షన్ ఎలా ఉంది, డిస్కౌంట్ నచ్చింది. ఇదిగోండి,
వీడియో మీకు యూజ్ అయ్యిందా లేదా, ఇట్లాంటి కామెంట్స్ చేయండి. ఈ డిజైన్ కొత్తగా ఉంది కదండి,
ఇవన్నీ టూ ఫోర్ నైన్ ఫైవ్. దీంట్లో ఇట్లా కలర్ చార్ట్స్
ఏదో బీచ్కి వెళ్ళినట్టు ఆ వీవింగ్లో తీసుకొచ్చారు. వావ్, ఇవన్నీ సేమ్ ప్రైస్ ఏనా?
two four nine five madam ఇవన్నీ.
టూ ఫోర్ నైన్ ఫైవ్. దీనిపైన టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అంతేకాకుండా ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు.
వీటిలో మీకు ఏంటంటే జస్ట్ అంటే డిజైన్స్ మోడల్స్ చూపిస్తున్నాను. టూ ఫోర్ నైన్ ఫైవ్లో మన దగ్గర నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ఎందుకంటే ఈ గిఫ్టింగ్ పర్పస్ కానీ అట్లా అని ఒక్కొక్క కస్టమరు ఫిఫ్టీన్ ట్వంటీ కూడా తీసుకుంటారు ఇట్లా.
అంటే చీరలు బాగున్నాయి, ఆఫర్ కూడా బాగుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఫంక్షన్స్, వ్రతాలు, పూజలు చాలా వస్తాయి కదా శ్రావణ మాసం.
ఇవన్నీ ఇదిగోండి, ఇవన్నీ two four nine five madam ఇవంతా.
ఇదండి ఒకసారి price.
ఇదిగోండి,
సూపర్ ఉన్నాయండి అసలుకి. నేను ఏ ఫోర్ థౌజండ్ ఉంటుందో అనుకున్నా, అంత తక్కువ ప్రైస్లో ఇచ్చారా?
అంటే చెన్నపట్నంలో తక్కువ ప్రైజే ఉంటుంది మేడం, ఎక్కువ ప్రైజ్ ఉంటుంది.
బయట ఎక్కువ ప్రైస్ ఉంటుంది.
దీంట్లోనే మళ్ళీ కొంతమంది పెడతారు ఫోర్టీన్కి సిక్స్టీన్కి పెడతారు. ఆ సిల్క్ వేరు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా క్యారీ చేసేటట్టు ఉండాలి మనకు ఫ్యాబ్రిక్.
ఆహాహా, అవును,
ఇప్పుడు ఈ ఫైవ్ సిక్స్ హండ్రెడ్ దగ్గర మనం చూసుకుంటే
ఇబ్బంది పడకుండా మంచిగా ఉండాలి కదా, లుక్ వైజ్ బాగుండాలి.
అది లుక్ వైజ్ బాగుండాలి, బుట్టా వైజ్ కాంట్రాస్ట్ బోర్డర్ ఫీల్ అర్థమైపోద్ది మేడం ఫస్ట్.
ఇవి బాగా నచ్చాయి, లైట్ వెయిట్ ఉన్నాయి, ఫీల్ ప్యూర్ లాగే ఉంది. నేను అందుకనే ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అనుకున్నాను నేను. ఇట్లా టూ ఫోర్ నైన్ ఫైవ్లోనే వచ్చేస్తాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్ దాంట్లో ఆల్ ఓవర్ బ్రొకెడ్ మీద
ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టులో సేమ్ ఉంటుంది చూడండి, ఇది ఇదే కలర్ ఉంటుంది.
మొత్తం.
మీరు ఇంత బడ్జెట్లో తీసుకొచ్చారు.
మేము తక్కువలో ఇంకా మొత్తం. కానీ ఇది హ్యాండ్ మేడ్ అయితే కాదు మేడం, పవర్ లూమ్.
అదే పవర్లు
వీటిలో ఏంటంటే సెమీ ఉంటాయి కొన్ని, మన దగ్గర ఆ క్వాలిటీ ఉండదు. ఇది కాంట్రాస్ట్.
అవేంటంటే ఇంకా అది మరీ షైనీ షైనీగా బార్డర్ ఎంత అట్లా కనపడడం అలా ఉంటాయండి. ఇవి అలా లేవు,
ఇదిగోండి. ప్రతి చీర ఈరోజు వచ్చిన ఓపెన్ చేస్తున్నాయి మొత్తం.
చాలా గ్రాండ్.
టూ ఫోర్ నైన్, ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్ మీకు.
టూ సిక్స్ నైన్ ఫైవ్ ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో దానికోసం మీరు చేయాల్సిందల్లా
స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మాకు ఫాలోఅప్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
అది ఆర్డర్. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మంచి డిస్కౌంట్ ఇస్తారు.
కామెంట్. ఇంకా మీకు ఏదన్నా వీటిలో అప్డేట్స్ కావాలన్నా అప్పుడు మాకేందంటే ఇప్పుడు కస్టమర్ చాయిస్ కూడా అర్థమైద్ది.
కామెంట్ చేయండి
ఇవన్నీ టూ సిక్స్ నైన్ ఫైవ్ రేంజ్లోనే మీకు చూపిస్తున్నాను.
దాని. సో మీరు ఇంకా ఎట్లాంటి కలెక్షన్ చూడాలనుకుంటున్నారో అది కూడా తెలిస్తే
తెలిస్తే దానికి తగ్గట్టు ఇంకా ప్లాన్ చేయొచ్చు.
నెక్స్ట్ వీడియోకి ప్లాన్ చేయొచ్చు.
ఇదిగోండి, ఇవి ఇట్లా, ఇవి టూ సిక్స్ నైన్ ఫైవ్. ఈ గోల్డ్ శారీ, ఇదే గోల్డ్ శారీ అది two six nine five.
ఓ
Pure వచ్చేపాటికి థర్టీన్ థౌజండ్ ఇట్లా
బాగా దొరికిందండి, మీరు టక్కున ఇట్లా తీశారు. ఇది టూ సిక్స్ నైన్ ఫైవ్ అంటే టూ సెవెన్ అనుకోండి.
టూ సెవెన్.
ఇది pure.
ఇది pure hand made twelve thousand nine ninety five, thirteen thousand.
ఇదెంత? Twelve thousand nine ninety five, thirteen thousand అనుకోండి. అదనమాట. అట్లా అవి ఉంటాయి, ఇవి ఉంటాయి.
ఇవి ఉంటాయి
ఎవరికి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు.
hand made hand made, power made power made,
ఇప్పుడు డిస్కౌంట్ అయితే అన్నిటిపైన ఇస్తారు టెన్ పర్సెంట్.
అన్నిటిపైన ఇస్తాం Ten percent.
Nice.
ఇదిగోండి దాంట్లో ఇట్లా కాంట్రాస్ట్
ఆ పట్టు పక్కన తీస్తారా అండి, అందులో కలిసిపోతుందా?
<laughs>
మీరు ఆ పక్క పక్కన వేసినా అర్థం అవ్వట్లేదు అసలు నిజంగా.
అంటే హ్యాండ్ మేడ్ ఫీల్ వేరు మేడం, ఫీల్ వేరు, ఫీల్ బట్టి మనకి డిజైన్స్ వచ్చేస్తుంటాయి.
ఉమ్, ఆ ఫీల్ వేరు లేదు, డిజైన్
ఇదిగోండి మొత్తం టూ సిక్స్ నైన్ ఫైవ్ రేంజ్లోనే
బోలెడు డిజైన్స్ ఉన్నట్టున్నాయి. కూడా బాగుందండి, మంచి కలర్.
మొత్తం. మీకు వీటిల్లోనే హ్యాండ్ మేడ్ ఇవ్వగలను, పవర్ లూమ్ ఇవ్వగలను.
కానీ నిజంగా బాగా ఆ తీసి చూపించారు, సేమ్ కలర్ ఉంది అది డిజైన్ కూడా.
ఇదిగోండి ఇట్లా
ఒక్కటండి, ఎవరి బడ్జెట్ కి తగ్గట్టు వాళ్ళు కొనుక్కోగలగాలి.
మీకు ఇంకోటి సర్ప్రైజ్ కూడా ఇవ్వచ్చు madam. Two six nine five అయిపోయినాక చూపిస్తాను.
ఉమ్, చెప్పండి. ఆ, ఓకే, ఇటుండండి మీరు, ఈజీ ఉంటుంది.
ఇదిగోండి ఇవ
ఉమ్, ఇది కూడా ఇప్పుడు ప్యూర్ దాంట్లో వెడ్డింగ్ లో ఉంటది కదా కలెక్షన్స్ లో,
వెడ్డింగ్లో ఉంటుంది, వెడ్డింగ్ కలెక్షన్స్లో కూడా ఉంటుంది మేడం. ఇదిగోండి వీటిల్లో ఉన్నవి కూడా ఉన్నాయి మన దగ్గర.
అదే సేమ్.
ఇప్పుడు మీకు ఇవి చూపిస్తున్నాను కదా, వాటికి ఇవి
ఆ కింద కుట్టులో చూసాము, సేమ్.
అదే సేమ్.
నైస్.
ఇది వచ్చేపాటికి hand made ten thousand nine ninety five,
అవైతే మనకి టూ సిక్స్ నైన్ ఫైవ్ లో వచ్చాయి
two six nine ఫైవ్లో. అంటే బడ్జెట్ రేంజ్ బడ్జెట్ రేంజే మేడం.
అంతే.
ఇదిగోండి ఇట్లా పేస్టల్స్లో
అంటే అదే పనిగా అన్నిటికీ ప్యూరే కట్టుకోలేరు. సో ఇట్లా తక్కువ బడ్జెట్ లో కొన్ని డిజైన్స్ అట్లా ఉంటే
అంటే అకేషన్ అకేషన్కి సెట్ చేసుకోవచ్చు మేడం.
ఉమ్,
కాకపోతే ఏంటంటే బడ్జెట్ వైజ్గా కూడా ఇట్లా
చూడాలి. బా బాగుందండి ఇది. ఎంత ఇది ఇప్పుడు అన్నారు? Two six nine five.
two six nine Five మొత్తం.
ఓకే,
ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఇదే చీర ప్యూర్ త్రీ థౌజండ్. ఇది
త్రీ థౌజండా మీరు ఇప్పుడు చూపించేది?
చూపించేది త్రీ థౌజండ్
ఆ,
సేమ్.
ఉమ్,
దాంట్లో మన దగ్గర ఇది హ్యాండ్ మేడ్.
ఉమ్, ఉమ్. చూపించ. అయ్యో అబ్బా, సూపర్ దొరుకుతున్నాయి మీకు ఈరోజు డిజైన్స్.
అంటే మనం ఓన్ కాబట్టి మనం చేపించుకున్నాం మేడం.
ఆహాహా, అర్థమైంది అర్థమైంది.
మనకి మగ్గాలు ఉన్నాయి, మిషన్లో ఉన్నాయి,
అయితే ఇప్పుడు ప్యూర్లో మీకు ఈ డిజైన్కి దానికి అవి తక్కువ బడ్జెట్లో తీయించారు.
తీయించాం.
ఓకే
ఇదేంటంటే ఇది యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ థౌజండ్ది మనం తక్కువలో చేపించుకున్నాం.
ఉమ్, ఉమ్.
అది ఫిఫ్టీన్ థౌజండ్ బయట అందరూ అమ్ముతుంది.
ఓకే,
మనం లెవెన్ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్కి ఆఫర్లో పెట్టాం.
ఇది ప్యూర్లో
ఓపెనింగ్ ఆఫర్ నుంచి ఇస్తున్నాం. ఇవి మారలా.
ఆఫర్ మారలేదు అసలు. నైస్, బాగుంది.
ఇవి దీంట్లో ప్యూర్ కూడా ట్వంటీ ఫైవ్ కూడా ఉంది దీంట్లో. అంటే క్వాలిటీ నేత నేత బట్టి మారింది మనకి.
ఇంకా క్వాలిటీ అది
మీకు ఆల్మోస్ట్ ఇక్కడే చూడొచ్చు.
డిఫరెన్స్ అనేది, అంటే డిఫరెన్స్ అనేది
ఏం లేదు మేడం, ఇదే సిల్క్ ఉంటుంది. ఇదే సిల్క్ కొద్ది దీంట్లో పెట్టినా పవర్ లూమ్లో వస్తుంది, కానీ ఫినిషింగ్ క్వాలిటీ మెయింటైన్ చేయలేరు.
మారుతుంది.
ఇదిగో అదే మోడల్, ఇది త్రీ థౌజండ్.
ఇవి త్రీ థౌజండ్లో చూద్దాం. అంటే మనకి డిఫరెన్స్ చూపిస్తున్నారనమాట, ప్యూర్లో ఎట్లా ఉంది, మనం తక్కువలో ఎట్లా చేయించాము. అండ్ వీళ్ళు వీవర్స్ ముందు నుంచి కూడా చెప్తూ ఉన్నాను.
అంటే ఇది పర్టికులర్గా వీడియోలో చెప్పడానికి కారణం ఏంటంటే మేడం, కొంతమంది అంటారు మీ దగ్గర రేట్ ఎక్కువ రేట్ ఎక్కువ అని. రేట్ తక్కువ ఇవ్వాలి అంటే సిల్క్ కలపాలి ఎక్కువ.
అవును, ఖచ్చితంగా అదే కదా,
మనం కొద్ది క్వాలిటీ ఇస్తున్నాం.
ఏదో ఒకటి మారితేనే రేటు తగ్గుతుంది.
అది double four nine five place blue colour
ఇదా డబుల్ ఫోర్ నైన్ ఫైవ్ చూపి చూపిస్తారా డిజైన్ ఏమన్నా? అంటే త్రీ థౌజండ్ అయిపోయిన తర్వాత ఈ design double four nine five.
three thousand ఇది. ఇదిగోండి దాంట్లో కలర్స్
ఇప్పుడు అన్నీ ఇప్పుడు మీరు పవర్ లూమ్ చూపిస్తున్నారు.
పవర్ లూమ్, మొత్తం పవర్ లూము.
ఓకే, దీంట్లో ఎట్లాంటి డిజైన్స్ ఉన్నాయి, ఏంటి, ఏ ఏ ప్రైస్ రేంజ్లో వస్తున్నాయి అని చెప్పి
ఇదిగోండి, అంటే మీకు ఇక్కడ ఫినిషింగ్ మారిపోతూ ఉంటుంది. ప్రైస్ మారే కొంది ఇక్కడ ఫినిషింగ్ మారుతుంది, మారే కొంది మీకు ఏంటంటే చీర క్వాలిటీ పెరుగుతుంది, బార్డర్ పెరుగుతుంది, దాంట్లో థిక్నెస్ మారుతుంది.
మారుతుంది. అవును,
ఇదిగోండి
ఇవన్నీ సేమ్ ప్రైస్లోనా?
మొత్తం double four nine five,
So ten percent ten percent discount కూడా ఉంటుంది.
ten percent discount madam. ఇదిగోండి
ఇంకా ఉన్నాయండి ఈ ప్రైస్లో డిజైన్స్.
మొత్తం మేడం మీకు మాస్టర్ డిజైన్స్ ఉంటాయి. ప్యూర్లో ఏ డిజైన్స్ అయితే వస్తాయో అన్నీ. అందరు అంటారు నేను అక్కడ తెచ్చా ఇక్కడ తెచ్చా అంటారు, కానీ మనది ఏంటంటే ప్యూరు రెడీ చేస్తాం, హ్యాండ్ మేడ్ మిషన్ మేడ్ రెడీ చేస్తాం. ఇట్లా
okay, handlooms, power looms అన్ని రకాల ప్రైజుల్లోనూ అన్ని రకాల ధరల్లో ఇచ్చే విధంగా.
handlooms, power looms. ఇదిగోండి ఇవైతే డిజైన్స్ చాలా మంది సెవెన్ థౌజండ్ కూడా అమ్మారు.
ఓహో,
ఇదిగోండి బ్లౌజ్ జకాట్తో.
బ్లౌజ్ ఇట్లా. ఇవి ఏ ఏ ప్రైస్లో?
ఇదిగోండి డబల్ ఫోర్ నైన్ ఫైవ్ రేంజ్లోనే, అదే రేంజ్లోనే.
అదే రేంజ్లోనేనా?
ఇవేంటంటే అంత కాస్ట్లీలో అమ్మినవి మనం ఈ క్లాత్ మీద చేపించాం.
ఆహాహా, okay,
nine thousand ten thousand కూడా అమ్మారు ఇవి.
అవునవును.
డబల్ ఫోర్ నైన్ ఫైవ్లో చేపించాను.
ఈ డిజైన్ బాగుంది. Four thousand four ninety five రేంజ్లో వస్తుంది.
ఇదిగోండి
ఓకే, ఇందులో కలర్ కూడా ఇప్పుడు ఇట్లా చెప్పండి.
కలర్స్ అంటే అంటే next three thousand nine ninety five.
ఈ design three thousand nine ninety five, cream colour. అంటే తక్కువ రేట్లో పెళ్ళిళ్ళ కోసం తీసుకోవాలి అనుకున్నా కూడా, తలంబ్రాల కోసం ఈ ప్రైస్లో తీసుకోవాలనుకున్నా కూడా ఈ కొత్త డిజైన్తో బాగా ఇచ్చారండి.
ఇదిగోండి ఇదిగోండి three thousand nine ninety five.
బాగుంది డిజైన్.
మొత్తం మొత్తం ఇప్పుడు అంతా ఈ అంటే ఎక్కువ ఈ ఫ్యాబ్రికే చూపిస్తున్నారు అంటారు, కానీ ఎక్కువ ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇవే సేలింగ్ ఇప్పుడు.
ఇప్పుడు రన్నింగ్ కదా,
ఇందాక మీకు ఒక డిజైన్ చూపించాను, ఇదే డిజైను డబల్ ఫోర్ నైన్ ఫైవ్లో టూ పీసెస్ చూపించాను అట్లా.
టూ పీసెస్ వచ్చాయి దాంట్లోది ఇది.
కొన్ని కొన్ని మేము కూడా చూసుకోవాలి మేడం. ఇవన్నీ double four nine five
అందులో మిక్స్ అయినట్టున్నాయి ఆ ప్రైస్వి, మళ్ళీ సేమ్ దాంట్లోవే వస్తున్నాయి.
price mix అంటే ఇవి ఇవి
డబుల్ ఫోర్ నైన్ ఫైవ్.
మొత్తం డబల్ ఫోర్ నైన్ ఫైవ్. ఇవి
ఓకే, ఇది బాగుంది కదా, చూద్దాం.
దాంట్లో
వచ్చి చూసిన ఫీల్ వేర్లేండి ఎంతైనా కానీ.
సేమ్ ఇవే లక్ష రూపాయల డిజైన్లు డెబ్బై వేలకు కూడా సేమ్ డిజైన్
అవి కూడా బడ్జెట్లో తీసుకొచ్చారా?
బడ్జెట్లో three double nine five.
Three double nine five అంటే ఫోర్ థౌజండ్ అనుకోండి. అందులో ఇప్పుడు ఆఫర్ కూడా కాబట్టి ఒక్కసారి design ఇంకా ప్రైస్ తగ్గుతుందండి.
దాంట్లో కలర్స్ కూడా ten percent discount madam. దాంట్లో ఈ త్రీ కలర్స్ సేమ్
బాగుందండి అస్సలు ఇవి ఎవ్వరు నమ్మరు ఇంత మీరు అంటే ఈ ప్రైస్ నమ్మరు.
ప్రైస్ దీనికి
ఈజీగా ఒక సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అంటే మాత్రం అవును కదా, పెట్టేయచ్చు.
పెట్టేయచ్చు మేడం. కానీ మనకేందంటే జ
అవును, అంటే మీరు కాదు, మీరు జెన్యున్గా ఇప్పుడు
మేం కాదు మేడం, జెన్యున్గా పెట్టచ్చు. కాకపోతే మాకేందంటే వచ్చిన ప్రైస్ చాలు.
అదే అదే
ఇది three thousand nine ninety five.
ఎవరైనా ఇంకొకటి అడగాలనుకున్నాను, ఎప్పుడు అడుగుతుంటాను కదండి, ఇక్కడ నుంచి ఎవరైనా రీసెల్లర్స్ ఇళ్లలో సేల్ చేసుకునే వాళ్ళు బల్క్లో తీసుకుంటే మీరు ఇస్తారు కదా, అప్పుడు ప్రైస్ ఇంకా తగ్గుతుందా?
అవును మేడం, ఇస్తాం మేడం. ప్రైస్ అది ఎట్లా అంటే క్వాంటిటీని బట్టి మినిమం ఇన్ని శారీస్ అని ఉంటాయి, అమౌంట్ని బట్టి.
ఓకే ఓకే,
ఇప్పుడు హోల్సేల్ అంటేనే మినిమం ఎట్లా సెట్స్ తీసుకోవాలి.
అవునవును,
కొంతమంది ఏంది సింగిల్ తీసుకుంటా నేను ఇది తీసుకోను అంటే ఇప్పుడు మనకి అది సెట్లో ఉండదు కదా, ఆ బేస్ని బట్టి.
అది ఓకే
ఇప్పుడు దాకా మీకు హ్యాండ్ పవర్ లూమ్ చూపించాను కదా, నెక్స్ట్ హ్యాండ్లూమ్ చూపించేస్తాం మొత్తం.
ఓకే,
ఇప్పుడు దాకా పవర్ లూమ్ చూపించాం కదా మేడం, ఈ పక్క హ్యాండ్ మేడ్ స్టార్టింగ్ ప్లెయిన్ ఇవే వస్తాయి బుటాసు.
అవునండి.
ఇవి వచ్చేపాటికి డబల్ ఫోర్ నైన్ ఫైవ్ నుంచి
ఒక్కసారి కొంచెం ఇట్లా ఓపెన్ చేసి చూడు.
శారీ
రెండు వైపులా కూడా బార్డర్ గ్యాప్ బార్డర్ ఇచ్చారు.
గ్యాప్ బోర్డర్ ఇచ్చారు.
కలర్ చాలా బాగుంది, మంచి కనకాంబరం రంగు, చాలా బాగుంది, బాగా నచ్చింది.
బ్లౌజ్ కూడా ఇట్లా కాంట్రాస్ట్
ఎంతండి price?
double four nine five.
Double four nine five. ఎవరికైనా బాగుంటాయి చూడండి, బ్లౌజ్ వేసుకునే విధానాన్ని బట్టి. చూద్దాం, ఇందులో కలర్ సెట్ ఉన్నట్టుంది కదా,
కలర్స్ ఇవ్వండి మేడం, షార్ట్ షార్ట్ ఉంది
ఎత్తేసైనా
ఇట్లా. డిజ్ బోర్డర్ డిజైన్స్ కూడా చేంజ్ దేనికి దానికి.
ఇక్కత్ టైప్ బార్డర్ ఇచ్చారు.
ఇక్కత్ టైప్ బోర్డర్ ఇది డబల్ ఫోర్ నైన్ ఫైవ్.
ప్రైస్ సేమా? ఒక్కసారి ఈ చీర చూపించారా కొంచెం? ఇలా ఉంటే కొంచెం లుక్ అర్థమవుతుంది. Four thousand four ninety five ఇదండి.
ఇది four thousand four ninety five
చాలా గ్రామ్స్లో ఉంటుంది వెయిట్.
గ్రామ్స్, pure silk grams వచ్చినట్టు వస్తుంది మేడం.
ఇలాంటివి బాగా నచ్చుతాయి వస్తుంది.
ఇవి ఇవన్నీ అవే double four nine five border అంటే మారుతూ ఉంటాయి ఇవి.
borders అన్నీ మారాయి.
ఇదిగోండి
అసలు ఎంత బాగున్నాయో ఇవి. గ్రీన్,
దాంట్లో
బ్లూ, ఇలా చూడండి ఇట్లా.
ఇవి ఫైవ్ థౌజండ్ నైంటీ ఫైవ్ దాంట్లో.
ఇది ప్రైస్ రేంజ్ కాస్త పెరిగింది. ఈ చీర ఎట్లా ఉందో చూద్దాం.
ఇదిగోండి.
దాంట్లో ninety five, six hundred పెరిగింది ఇందాక దాని మీద.
Five thousand five thousand ninety five rupees. అదే అదే
కానీ బార్డర్ డిజైన్స్ కానీ నేత అంటే మీకు ప్రైస్ పెరిగింది అంటే నేత మారినట్టే చీర. దాంట్లో ఇట్లా
ఆ క్వాలిటీని బట్టి మనకి ఎట్లాగో డిసైడ్ చేస్తారు కాబట్టి కొంచెం డార్క్ కలర్ చూద్దామండి.
ఇదిగోండి, ఇది six four nine five,
Six thousand four ninety five. ఇది ఒక్కసారి ఓపెన్ చేయండి. Six thousand four ninety five అంతేనా?
four ninety five బ్లౌజ్
ఎల్లో, ఎల్లోకి red matching.
red matching.
ఈ కలర్ కూడా బాగుంది, లైట్ కలర్లో చాలా బాగా ఇచ్చారు.
దాంట్లో six thousand five ninety five ఇవి.
ఇది ఇంకో వంద తక్కువ. ఇది ఇందాక దానికంటే
ఫైవ్ నైంటీ ఫైవ్ వంద ఎక్కువ మేడం ఇవి.
ఎక్కువ. నేనే తప్పు చెప్పానా? ఇది చూడండి.
Four ninety five, five ninety five అంటే దగ్గర దగ్గర టూ హండ్రెడ్ పెరిగిపోతుంది. ఇదిగోండి
ఓకే,
ఇట్లా.
చిన్న బార్డరే చాలా మంది అడుగుతున్నారు కదా చిన్న బార్డర్లో.
దాంట్లో ఇది double six nine five.
Double six nine five, six thousand six ninety five.
ఇదిగోండి, ఇది వచ్చేపాటికి పళ్ళు బుట్ట వస్తుంది.
Wine colour.
హ్యాండ్ మేడ్ అని దీంట్లో ఈజీగా చెప్పేసుకోవచ్చు మనం. స్టెప్స్కి steps steps design,
ఆహాహా, చీర అంతా ఇలా ఉందండి గ్యాప్ బార్డర్తో.
light weight
కలర్ బాగుంది ఇది. కలర్ కలర్స్ ఉన్నాయి ఇంకా ఇందులో.
డిజైన్స్ మారుతాయి.
ఓకే,
ఇదిగోండి ఇట్లా
ఆఫ్ వైట్ వచ్చింది,
మీ కలర్ కలర్కి అంటే ఏ కలర్కి ఏ బుట్ట ఎలివేట్ అవుతుందో డిజైన్ సెట్ అయిద్దో అట్లా.
కలనేత.
డబల్ సిక్స్ నైన్ ఫైవ్లో ఇవి ఇవన్నీ.
ఇవన్నీ చాలా ఉన్నాయి డిజైన్స్. అక్కడికి కొన్ని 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 కవర్ చేయాలని చెప్పేసి కొన్ని తీసుకోవడం జరిగింది.
ఇదిగోండి six thousand nine ninety five,
Six thousand nine ninety five అంటే సెవెన్ అనుకోండి, ఒక ఫైవ్ రూపీసే కదా మనకి తక్కువ.
సెవెన్ థౌజండ్ ఇది.
కాకపోతే టెన్
కాకపోతే ఇది చిన్న బార్డర్ వస్తుంది, చిన్న బార్డరు బుటాసు.
ఎంత చక్కగా ఇచ్చారు. ఇవి దొరకడం చాలా తక్కువ, వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి వీటిల్లో.
ఇదిగోండి మీకు మోడల్స్ చూసుకునే కొంచెం వస్తానే ఉంటాయి మేడం మన దగ్గర.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ఇంకో ప్రైస్ తగ్గుతుంది కదండి.
ఇవి సెవెన్ థౌజండ్ దాంట్లోనే. ఇదిగో
సేమ్ దీంట్లోనే ఆ border design.
డిజైన్స్ మారుతాయి మీకు, border design, border heavy thickness మీకు మారుతూ ఉంటాయి.
ఇప్పుడు అందరు మళ్ళీ చిన్న బార్డర్కి వెళ్ళిపోయారు కదా, బాగున్నాయి అసలు బార్డర్ చూస్తేనే ఎంత బాగుంది అనిపిస్తుంది.
ఇదిగో దీంట్లో మనకి ఇంకా ఏంటంటే ఇక్కడ హ్యాండ్ మేడ్ ఇవి జస్ట్ కొన్ని శాంపిల్స్ వరకు చూపిస్తున్నాను.
Okay,
ten thousand, twelve thousand ఇదిగోండి సిం సింపుల్గా eleven thousand nine ninety five starting.
ఇదిగోండి కంచి ఆర్ని పట్టు thirteen thousand nine ninety five.
ఆహా, Kanchi Arni పట్టు
ఆర్ని మీకు ఎక్కడైనా ఆర్ని ఈ రేటుకి ఇవ్వరు,
ప్యూర్.
ప్యూర్. ఇదిగోండి fourteen thousand nine ninety five.
ఓ బాగుంది.
మీకు సింపుల్ ఇందాక చెప్పాను కదా costly twenty two four ninety five. ఇందాక మీకు తక్కువలో చేపించి ఆ డిజైన్ దాన్ని పవర్ లూమ్లో కూడా చూపించాం మనం.
అవునవును, ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ రేంజ్లో వచ్చింది.
ఇవి twenty two ninety five starting ఇట్లా.
Twenty two ninety five.
దీంట్లో ఎక్కువ మంది ఏంటంటే మ్యారేజ్ అకేషన్స్కి ఇప్పుడు వచ్చేది మ్యారేజ్ సీజన్ కదా మేడం. గోల్డ్ గోల్డ్లో అయితే మన దగ్గర twenty two four ninety five నుంచి వన్ ల్యాక్ దాకా ఒక హండ్రెడ్ శారీస్ చెప్పుకోవచ్చు గోల్డ్ మీదే.
ఉన్నాయా? ఓన్లీ గోల్డ్లోనే. ఆహాహా
ఇప్పుడు ఇంకొక మనం ఏం చేస్తున్నాం అంటే బార్డర్ మీద వర్క్ చేపిస్తున్నాం.
ఆహా
ఇదిగోండి ఇట్లా లెవెన్ ట్వెల్వ్ కూడా వస్తాయి ఇట్లా.
లావెండర్. ఇది ఎంతండి కాస్ట్?
ఇదిగోండి fourteen thousand nine ninety five.
Okay,
వీటిలో ఇదే అంటే డిజైన్స్ మారితే కొద్దిగా థిక్నెస్ తగ్గిద్ది. టెన్ కూడా లెవెన్లో కూడా ఉన్నాయి, టెన్ లెవెన్లో కూడా ఉన్నాయి.
ఇందాక లెవెన్లో కూడా ఉన్నాయి. అవును, లెవెన్ టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్లో కూడా ఉన్నాయి.
ఇవిగోండి
అంటే మళ్ళీ అనుకుంటారు కదా బయట కొంతమంది లెవెన్ ఇచ్చారే ట్వెల్వ్ ఇచ్చారే, క్వాలిటీ మారుతుంది
అంటే క్వాలిటీ మారుతుంది. ఇప్పుడు దాని ఫినిషింగ్కి ఈ ఫినిషింగ్కి మారిద్ది మేడం, చీర చీరకి.
ఖచ్చితంగా. ఇప్పుడు క్లాత్ పట్టుకొని చూసినప్పుడు తెలిసిపోతుంది.
ఇదిగోండి తెలిసిపోతుంది. ఇదిగోండి ఇందాక చూపించిన వాటిలోనే ఇవన్నీ మాస్టర్ డిజైన్స్. ఆ డిజైన్స్లోనే మనం దాంట్లో చేపించుకునే ఇవన్నీ.
ఓకే,
ఇదొకటి ఇట్లా లావెండర్. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ థర్టీ ఇక్కడ టూ ల్యాక్స్ దాకా వస్తాయి మేడం మీకు,
ఇంకా టూ ల్యాక్స్ వరకు ఉన్నాయి ఇక్కడ కలెక్షన్స్ అంతా చూసుకుంటే కనుక.
టూ ల్యాక్స్ వరకు మొత్తం.
సో అంటే స్పెషల్ కలెక్షన్ అంటే స్టార్టింగ్ రేంజ్ నుంచి మొదలు పెడితే one lakh two lakh range వరకు ఆ క్వాలిటీని బట్టి అవన్నీ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట.
డి కంచి కోరాలు కూడా ఉన్నాయి మన దగ్గర,
కంచి కూర గద్వాల్లో మళ్ళీ ఇవన్నీ వేరు మళ్ళీ.
గద్వాలు అన్నీ. ఇంకా పట్టు అంటేనే వస్తూ ఉంటాయి వెరైటీ మనకి. ఇట్లా మోడల్ చూసే కొంది చూసే కొంది ఏంటంటే మీకు ఇట్లా వెళ్ళే కొంది మోడల్స్ అంటే రేంజ్ వైజ్ సెట్టింగ్ ఉంటుంది. మీకు అకేషన్కి మ్యారేజ్కి ఎట్లా కావాలి అనేది మీరు చెప్పే ఒక్క ఫైవ్ మినిట్స్ టైం ఇస్తే మీకు సెట్ చేసి ఇచ్చేస్తాం.
అదే అదే అవును, మనకి ఏ బడ్జెట్లో కావాలి, ఎట్లాంటి డిజైన్స్ కావాలి, దాన్ని బట్టి అన్నీ కూడా సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
దాన్ని దాన్ని బట్టి సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
ఇంకా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది.
Ten percent discount compulsory madam.
So ఇంకా ఉన్నాయండి వెడ్డింగ్ కలెక్షన్లో స్పెషల్ స్పెషల్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇంకొక ఎపిసోడ్లో అయితే చూడొచ్చు. లేదంటే మీరు స్టోర్కి రండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి మంచిగా వెడ్డింగ్ పర్పస్ కూడా మీరు shopping చేసేసుకోవచ్చు. లేదు ఇందాక చూసిన వాటిలో ఏదైనా నచ్చింది అంటే తప్పకుండా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేసేస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో మాత్రం free shipping and abroad shipping అట్లా కూడా చేస్తారు, దానికైతే ఛార్జెస్ అయితే ఉంటాయి.
Free shifting madam.
అండ్ స్పెషల్గా మీరు స్లాట్ ఇస్తారు కదా US కస్టమర్స్కి, అట్లా కూడా అది కూడా ఉంది.
U S కస్టమర్స్కి ఈవినింగ్ సెవెన్ తర్వాత మీరు బుక్ చేసుకుంటే తర్వాత రోజు మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి వాళ్ళు అంటే ఉన్న స్లాట్ని బట్టి టైమింగ్ చెప్తాం.
అది వాళ్ళ టైమింగ్స్కి అనుగుణంగా మీరు కూడా టైం కేటాయిస్తారు.
టైం కేటాయించి చెప్పేస్తాం.
ఇదండి ఈరోజు వీడియో. పట్టు చీరల్లో మంచి మంచి వెరైటీస్ అయితే వచ్చాయి కదా. సో ఒకసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేసేయండి. ప్రగతి నగర్లో ఉంటుంది చెన్నపట్నం పట్టు చీరల అంగడి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.